హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. నీవు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్ అయితే ఈ వీడియో నీకు తప్పకుండా నచ్చుతుంది. నీవు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మేము ఇలాంటి ఆసక్తికరమైన టాలీవుడ్ అప్డేట్స్ని నీకు తీసుకొస్తాము. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా ఆసక్తికరం, చాలా హాట్ మరియు చాలా వివాదాస్పదం. అదే మహేష్ బాబు కొందరు హీరోయిన్లతో ఎందుకు నటించడు? టాలీవుడ్లో ఎప్పటినుంచో ఈ గుసగుసలు వినిపిస్తున్నాయి. కొందరు హీరోయిన్లతో మహేష్ బాబు సినిమాలు చేయడం లేదని, దీని వెనుక ఆఫ్ స్క్రీన్ అపోహలు లేదా కొన్ని రహస్య కారణాలు ఉన్నాయని అంటారు. ఈ గుసగుసలు నిజమా లేక కేవలం ఊహాగానాలా? ఈ వీడియోలో మనం ఈ టాపిక్ని లోతుగా చర్చిద్దాం. కొన్ని వాస్తవాలు, కొన్ని గుసగుసలు మరి కొన్ని ఆసక్తికర విషయాలను బయటపడదాం. సో రెడీనా? అయితే ప్రారంభిద్దాం. సెక్షన్ ఒకటి, మహేష్ బాబు. తేదీ సోమవారం, జూన్ పదహారు, రెండు వేల ఇరవై ఐదు. సెక్షన్ రెండు, మహేష్ బాబు కెరీర్ ఓవర్వ్యూ. ముందుగా మహేష్ బాబు గురించి కొంచెం మాట్లాడుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్రిన్స్ గా పిలవబడే ఒక ఐకానిక్ నటుడు. వెయ్యి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించిన మహేష్ వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకుమారుడు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఒక్కడు, అతడు, పోకిరి, దూకుడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, శ్రీమంతుడు, భరత్ అనేనేను లాంటి సూపర్ హిట్ సినిమాలతో ఆయన టాలీవుడ్లో తిరుగులేని స్టార్ అయ్యారు. మహేష్ బాబు సినిమాలు ఎందుకంత పాపులర్ అయ్యాయి? ఆయన స్టైల్, చార్మ్, స్క్రీన్ ప్రజెన్స్ మరియు నటనా నైపుణ్యం. కానీ ఆయన సినిమా ఎంపికలు చాలా జాగ్రత్తగా ఉంటాయి. కథల ఎంపిక, సహనటుల ఎంపికలో ఆయన చాలా శ్రద్ధ వహిస్తారని ఇండస్ట్రీలో చర్చ. అందుకే కొందరు హీరోయిన్లతో ఆయన ఎందుకు నటించడం లేదనే గుసగుసలు ఎప్పటినుంచో వినిపిస్తున్నాయి. సెక్షన్ మూడు, గుసగుసల గురించి ఒక లుక్. మహేష్ బాబు కొందరు నిర్దిష్ట హీరోయిన్లతో నటించడం లేదనే గుసగుసలు టాలీవుడ్లో చాలా కాలంగా ఉన్నాయి. కొందరు అంటారు ఆఫ్ స్క్రీన్ అపోహలు, వ్యక్తిగత కారణాలు లేదా ప్రొఫెషనల్ విభేదాల వల్ల ఇలా జరుగుతుందని. కానీ ఈ గుసగుసల వెనుక ఎంత నిజముంది? ఉదాహరణకు కొన్ని ఆన్లైన్ ఫోరంలలో మహేష్ బాబు కొందరు హీరోయిన్లతో సౌకర్యంగా లేరని లేదా వారి ఇమేజ్ ఆయన సినిమాల స్టైల్కి సరిపోదని చర్చలు జరుగుతాయి. అయితే ఈ గుసగుసలలో చాలా వరకు నిరాధారమైనవి కావచ్చు. టాలీవుడ్లో గుసగుసలు అనేవి సర్వసాధారణం. ఉదాహరణకు గతంలో నాగార్జున, తబులాంటి స్టార్స్ గురించి కూడా ఇలాంటి గుసగుసలు వచ్చాయి. కానీ అవి ఎప్పుడూ నిర్ధారణ కాలేదు. అదేవిధంగా మహేష్ బాబు గురించి కూడా కొన్ని గుసగుసలు కేవలం ఊహాగానాలు కావచ్చు. సెక్షన్ నాలుగు, హీరోయిన్ ఎంపికలో మహేష్ బాబు వ్యూహం. మహేష్ బాబు సినిమాల్లో హీరోయిన్ ఎంపికలో ఆయన టీం చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఆయన సినిమాల్లో హీరోయిన్ పాత్ర చాలా బలంగా ఉండాలని, కథలో ఆ పాత్ర ప్రభావం చూపాలని ఆయన టీం దృష్టి పెడుతుంది. ఉదాహరణకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో సమంత, అంజలి లాంటి నటీమణులు బలమైన పాత్రల్లో నటించారు. అది సినిమాకి ఎంత బాగా కలిసొచ్చిందో మనం చూశాం.
కొన్ని సందర్భాల్లో హీరోయిన్ ఇమేజ్, ఆమె గత సినిమాలు లేదా ఆమె ఫ్యాన్ బేస్ కూడా సినిమా విజయంపై ప్రభావం చూపిస్తాయి. మహేష్ బాబు లాంటి సూపర్ స్టార్కి సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ కావాలంటే ఈ అంశాలన్నీ కీలకం. కొందరు హీరోయిన్లతో పని చేయకపోవడం వెనుక కథకు సరిపోని పాత్ర లేదా కెమిస్ట్రీ సరిగ్గా సెట్ కాకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. సెక్షన్ ఐదు, ఆఫ్ స్క్రీన్ అపోహలు నిజమా? ఇప్పుడు ఆఫ్ స్క్రీన్ అపోహల గురించి మాట్లాడుకుందాం. టాలీవుడ్లో గుసగుసలు కొత్తేమీ కాదు. గతంలో మోహన్ బాబు, రమ్యకృష్ణ లాంటి స్టార్స్ గురించి కూడా ఇలాంటి గాసిప్లు వచ్చాయి. కానీ మహేష్ బాబు విషయంలో ఇలాంటి గుసగుసలు చాలా తక్కువ. ఆయన వ్యక్తిగత జీవితం చాలా ప్రైవేట్గా ఉంటుంది మరియు ఆయన భార్య నమ్రత శిరోద్కర్తో ఆయన సంబంధం చాలా బలంగా ఉంటుంది. కొందరు అంటారు, మహేష్ బాబు కొందరు హీరోయిన్లతో నటించకపోవడం వెనుక వ్యక్తిగత అపోహలు ఉన్నాయని. ఉదాహరణకు, కొందరు హీరోయిన్లతో సెట్లో కెమిస్ట్రీ సరిగ్గా సెట్ కాకపోవడం లేదా షూటింగ్ సమయంలో కొన్ని సమస్యలు రావడం వంటివి. కానీ ఈ విషయాలు ఎప్పుడూ బహిర్గతం కాలేదు. కేవలం ఫ్యాన్ సర్కిల్స్లోనే చర్చలు జరుగుతాయి. సెక్షన్ ఆరు, మహేష్ బాబు ఇమేజ్ బ్రాండ్. మహేష్ బాబు ఒక బ్రాండ్. ఆయన సినిమాలు ఫ్యామిలీ ఆడియన్స్ని ఎక్కువగా ఆకర్షిస్తాయి. అందుకే హీరోయిన్ ఎంపికలో కూడా ఆ ఇమేజ్ని కాపాడుకోవడానికి జాగ్రత్త తీసుకుంటారు. ఉదాహరణకు, మహర్షిలో పూజా హెగ్డే, గుంటూరు కారంలో శ్రీలీల లాంటి హీరోయిన్లు యూత్ఫుల్ ఎనర్జీని తెచ్చారు. అయితే కొందరు హీరోయిన్ల గత సినిమాలు లేదా వారి స్క్రీన్ ఇమేజ్ మహేష్ బాబు సినిమాలకు సరిపోకపోతే వారిని ఎంచుకోకపోవచ్చు. సెక్షన్ ఏడు, ఫ్యాన్స్ దృక్కోణం. మహేష్ బాబు ఫ్యాన్స్ ఆయన సినిమాల్లో హీరోయిన్ ఎవరైనా సరే ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ చూడటానికే వస్తారు. కానీ సోషల్ మీడియాలో చాలా మంది ఫ్యాన్స్ కొందరు హీరోయిన్లతో మహేష్ బాబు సినిమాలు చేయాలని కోరుకుంటారు. ఉదాహరణకు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీరిలీజ్ విజయం చూస్తే సమంతతో మహేష్ బాబు కెమిస్ట్రీ ఎంత పాపులరో తెలుస్తుంది. సెక్షన్ ఎనిమిది, నిజమేమిటి? ఇప్పుడు ప్రధాన ప్రశ్న, ఈ గుసగుసలలో నిజం ఎంత? నిజానికి మహేష్ బాబు లాంటి స్టార్ హీరోలు తమ కెరీర్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తారు. హీరోయిన్ ఎంపికలో కథ, దర్శకుడి విజన్ మరియు మార్కెట్ డిమాండ్ లాంటి అంశాలు కీలకం. ఆఫ్ స్క్రీన్ అపోహలు ఉండవచ్చు, కానీ అవి ఎక్కువగా గుసగుసలుగానే ఉండి ఉంటాయి. టాలీవుడ్ లాంటి ఇండస్ట్రీలో ఇలాంటి గాసిప్లు సర్వసాధారణం, కానీ వాటిని సీరియస్గా తీసుకోవడం కష్టం. సెక్షన్ తొమ్మిది, భవిష్యత్తు దృక్పథం. మహేష్ బాబు ప్రస్తుతం ఎస్ఎస్ రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది సినిమా చేస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్ ఎవరనేది ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఈ ప్రాజెక్టు కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాజమౌళి లాంటి దర్శకుడితో సినిమా అంటే హీరోయిన్ ఎంపిక కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. మహేష్ బాబు కొత్త హీరోయిన్లతో స్క్రీన్ షేర్ చేస్తారా, లేక గతంలో పనిచేసిన స్టార్స్తోనే మళ్లీ కనిపిస్తారా? ఇది చూడాల్సిన విషయం. ఓట్రో. సో ఫ్రెండ్స్, ఇది మహేష్ బాబు కొందరు హీరోయిన్లతో నటించకపోవడం వెనుక ఉన్న గుసగుసలు, వాస్తవాలు మరియు ఆసక్తికర విషయాల గురించి మన చర్చ. ఈ గుసగుసలలో ఎంత నిజం ఉందనేది సస్పెన్స్గానే మిగిలిపోయింది. కానీ ఈ టాపిక్ మీకు ఆసక్తికరంగా అనిపించిందా? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మా తదుపరి వీడియోలను మిస్ అవ్వకండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.